ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తిరుగుబాటు చేసిన కాంగ్రెస్ అగ్రనేత సీఎం రేవంత్ రెడ్డికి ఊహించని జలక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది మనం వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీడియోను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, ఇన్ఫర్మేషన్ అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మీలో సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అందరికంటే ముందుగానే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందించడం జరుగుతుంది. లేటెస్ట్గా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇటీవల కాంగ్రెస్లో చేరిన కేశవరావు రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి తనకు అవకాశం ఇస్తే బాగుంటుందని కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. గడిచిన ఎనిమిదేళ్లలో నాకు ఒక్క పదవి కూడా లేదని, అందువల్ల ఈ అవకాశం తనకు కల్పించాలని కోరారు. ఇక బుధవారం గాంధీ భవన్లో మీడియాతో అయితే మాట్లాడి ఆయన మొన్నటికి లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ టికెట్ తనకు వస్తే గెలిచేవాడిని అని కామెంట్ చేశారు. టికెట్ విషయంలో తనకు అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలపై అధ్యయనం కోసం ఏఐసిసి ఏర్పాటు చేసిన కురియన్ కమిటీ ఇవాళ తెలంగాణకు వస్తుందని, ఈ కమిటీ ముందు సునీల్ కనుగోలు కలవాలని విహెచ్ కోరారు. కాగా కేకే రాజీనామాతో ఏర్పడిన రాజ్యసభ స్థానానికి త్వరలో ఉప ఎన్నికలు జరగనుంది. అయితే ఈ స్థానానికి సీనియర్ న్యాయవాది, రాజ్యసభ మాజీ సభ్యుడు అభిషేక్ మను సింఘ్వీని నిలబెట్టాలని ఏఐసిసి భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం అసెంబ్లీలో ఎమ్మెల్యేగా సంఖ్యాబలం రీత్యా ఈ స్థానాన్ని కాంగ్రెస్ అభ్యర్థి గెలిచే అవకాశాలు మెండుగా ఉన్న నేపథ్యంలో ఈ ఛాన్స్ ఇవ్వాలని విహెచ్ కోరడం హాట్ టాపిక్గా మారింది.